Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Meerut లో ఒక భార్య తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికి నీళ్ల డ్రమ్ములో వేసి సిమెంట్తో పూర్తి చేసిన ఉదంతం సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగిస్తోంది. ఈ కేసుకు సంబంధించిన వీడియో నేను రెండు రోజుల క్రితం చేశాను. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా నా హోమ్ పేజీలోకి వెళ్ళి చూడండి. ఈ మర్డర్ కేస్ చాలా ట్విస్టులున్నాయి, అడుగడుగునా మలుపులున్నాయి. ఈ వీడియో చివరిలో మీరెవ్వరూ ఊహించని ఒక ట్విస్ట్ చెబుతాను. ప్రస్తుతానికి ఈ వీడియో చూడండి. ఈ వీడియో సౌరవ్ హత్య చేయడానికి మూడు రోజుల ముందు, అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు. ఆ రోజు సౌరవ్ కూతురు పుట్టినరోజు. తన కూతురు పుట్టినరోజు సందర్భంగా సౌరవ్ తన భార్య ముస్కాన్తో కలిసి ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నాడో చూడండి. ముస్కాన్ కూడా డ్యాన్స్ చేస్తుంది, కానీ సౌరవ్కి తెలియదు ముస్కాన్ మనస్సులో ఆల్రెడీ తనను మర్డర్ చేయడానికి ప్లాన్ రూపుదిద్దుకుందని. ఇక్కడ ఐదు సంవత్సరాల పాప బర్త్డే డ్రెస్సులో పాపం ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తుంది. కానీ ముస్కాన్ తన మనస్సులో ఉన్న మర్డర్ ప్లాన్ని ఏమాత్రం బయటికి కనిపించకుండా, తన భర్తకి ఏమాత్రం అనుమానం రాకుండా ఎలా డ్యాన్స్ చేస్తుందో చూసారా? మహామహా నటీమణులే ముస్కాన్ ముందు దిగదుడుపు. ఇటువంటి ఆడదాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఇటువంటి ఆడదాన్ని ఏమనాలి? She's a monster, she's a not a devil. దయ్యాల కన్నా మనస్సుంటాయి, కానీ ఇటువంటి ఆడదాన్ని మాన్స్టర్ అనే అనాలి. ఇప్పుడు మీకు ఇంకో వీడియో చూపిస్తాను, గుండె నిబ్బరం చేసుకొని చూడండి. చూశారు కదా, వీళ్ళిద్దరూ సౌరవ్ని హత్య చేసిన తర్వాత ఎంత హ్యాపీగా హోలీ పండుగ చేసుకుంటున్నారో. ముస్కాన్ తన భర్తని అత్యంత దారుణంగా క్రూరంగా హత్య చేసిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్తో కలిసి హ్యాపీగా హోలీ చేసుకుంటుంది. ఇద్దరూ రంగులు చల్లుకున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు, ఇద్దరూ పండగ చేసుకుంటున్నారు. ఇటువంటి ఆడదాన్ని ఏమనాలి? She's a monster, not a devil. ఇప్పుడు ఇంకో వీడియో చూపిస్తాను, అది కూడా చూడండి.
ఈ వీడియోలో సాహిల్ తన పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. ముస్కాన్ ఎంత ప్రేమగా ఆప్యాయంగా తన బాయ్ ఫ్రెండ్ సాహిల్కి కేక్ తినిపిస్తుంది. ఆ తర్వాత ఇద్దరు కలిసి ముద్దులు పెట్టుకున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక భార్య తన భర్తని హత్య చేసిన తర్వాత బాయ్ ఫ్రెండ్తో హ్యాపీగా కేక్ తింటూ ఎంత ఎంజాయ్ చేస్తుంది. ఇటువంటి ఆడదాన్ని ఏమనాలి? She's monster, not a devil. ఇప్పుడు ఈ సాహిల్ గాడి రూమ్ చూద్దాం. ఈ రూములోకి ఎంటర్ అయిన తర్వాత ఎవరు చూసినా సరే అది ఒక బ్యాచులర్ రూమ్ అనుకుంటారా? చూడండి, గోడల నిండా పిచ్చి పిచ్చి గీతలు, గోడపైన శివుడి బొమ్మ ఉంది, పక్కనే వినాయకుడి బొమ్మ, ఇటుపక్క క్షుద్ర పూజలు చేయడానికి గుర్తుగా ఒక సైతాన్ గుర్తు, రూమ్ నిండా తాగి పడేసిన బీర్ క్యాన్లు, ఈ రూమ్ నిండా గోడల నిండా పిచ్చి పిచ్చి గీతలు. ఈ రూమ్ చూస్తేనే ఈ సాహిల్ గాడికి క్షుద్ర పూజలు లేదా మూఢనమ్మకాలు, అంధవిశ్వాసం మీద ఎంత గురుందో అర్థమైపోతుంది. మరి ఈ సాహిల్కి ముస్కాన్కి ఏ విధంగా పరిచయం ఏర్పడింది? నిజానికి సాహిల్ ముస్కాన్ ఇద్దరూ Meerut లోనే పుట్టి పెరిగారు. ఎనిమిదో క్లాస్ వరకు ఒకే స్కూల్లో చదువుకున్నారు. సాహిల్ ఎనిమిదో క్లాస్ వరకు చదువుకుని ఆ స్కూల్ నుంచి బయటకు వచ్చేశాడు. ముస్కాన్ అదే స్కూల్లో టెన్త్ వరకు చదువుకుంది. ఆ తర్వాత బయటకు వచ్చింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువుకుంది. ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధాలు లేవు. రెండు వేల పదహారో సంవత్సరంలో Meerut కి చెందిన సౌరవ్ లండన్లో నావీ మర్చెంట్లో ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. సౌరవ్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ సౌరవ్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ముస్కాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఒకవేళ నువ్వు ముస్కాన్ని పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లికవ్వ దక్కదని ఇంటి నుంచి బయటకు గెంటేశారు. కానీ సౌరవ్ అప్పటికే ముస్కాన్ ప్రేమలో నిండా మునిగిపోయి ఉన్నాడు. ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ ముస్కాన్ తల్లిదండ్రులకి పెళ్లి ఇష్టమే. దాంతో ఇద్దరు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. Meerut లోనే ఒక ఇంటిని అద్దెకు తీసుకుని అందులో కాపురం పెట్టారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఇద్దరికీ కూతురు పుట్టింది. కూతురు పుట్టిన తర్వాత సౌరవ్ లండన్ వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుంచే అసలు కథ మొదలైంది. ఇప్పుడు సోషల్ మీడియా విస్తృతంగా ఉంది. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నా, కాలేజీలో చదువుకున్నా, ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియా పుణ్యమా అని మళ్ళీ రీయూనియన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరూ కలుసుకుని ఒక వాట్సాప్ గ్రూప్ అది ఏర్పాటు చేసుకుని రీయూనియన్ పేరిట మళ్ళీ కలుసుకునే వెసులుబాటు ఉంది. అదేవిధంగా Meerut లో కూడా ఈ ముస్కాన్ సాహిల్ ఏ స్కూల్ అయితే చదువుకున్నారో వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక రీయూనియన్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. అది చూసిన ముస్కాన్ సాహిల్ ఇద్దరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. ఇద్దరూ మళ్ళీ ఒకరినొకరు చూసుకున్నారు. ఒక మీటింగ్లో ఇద్దరూ కలుసుకున్నారు. స్కూల్లో చదువుతున్నప్పుడే సాహిల్ ముస్కాన్ మీద మనసు పడేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ కలుసుకునే ఛాన్స్ వచ్చింది. సాహిల్ చూసుకున్న ముస్కాన్ కూడా మనసు పడేసుకుంది. రెండోసారి ప్రేమలో పడింది.
ఇక ఇక్కడ ముస్కాన్ ఒంటరిగా తన పాపతో ఉండేది. సాహిల్ ముస్కాన్ ఇంటికి వస్తూ ఉండేవాడు. ఇద్దరు కలిసి మందు కొట్టేవారు. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. తరచూ ఇంటికి రావడం, ఇద్దరు మందు కొట్టడం, ఎంజాయ్ చేయడం ఇంటి ఓనర్ గమనించాడు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సౌరవ్ Meerut కు వచ్చాడు. అప్పుడు ఇంటి ఓనర్ జరిగిందంతా చెప్పాడు. దాంతో సౌరవ్ తన భార్యను నిలదీశాడు. వాట్సాప్లో తన భార్య ముస్కాన్ సాహిల్తో జరిపిన వాట్సాప్ సంభాషణలు ఇవన్నీ చూసి మనసు విరిగిపోయి ముస్కాన్కి విడాకులు ఇద్దాం అనుకున్నాడు. కానీ కూతురు భవిష్యత్తు గుర్తుకొచ్చింది. సర్లే, ఫ్యూచర్లో తన భార్య ప్రవర్తనలో మార్పు వస్తుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో లండన్ వెళ్ళిపోయాడు. ఇక్కడ ముస్కాన్లో మార్పు రాలేదు సరికదా, సాహిల్తో సంబంధాన్ని అలాగే కొనసాగించింది. ఇక్కడ ఈ సాహిల్ అన్న వాడి తల్లి కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయింది. చనిపోయినా కూడా తన తల్లితో గాల్లో మాట్లాడుతూ ఉండేవాడు. ఒక అకౌంట్ క్రియేట్ చేసి స్నాప్చాట్ ద్వారా అందులో మెసేజ్లు పెట్టి తన తల్లికి మెసేజ్లు పెడుతున్నట్టు, తన తల్లితో మాట్లాడుతున్నట్టు ఫీల్ అయిపోతూ ఉండేవాడు. ఈ విషయం ముస్కాన్కి తెలిసింది. యాదృచ్ఛికంగా ముస్కాన్ యూట్యూబ్లో అల్లు అర్జున్ నటించిన డీజే అన్న సినిమా చూసింది. ఆ డీజే అన్న సినిమా మీరు కూడా చూసే ఉంటారు. అందులో సుబ్బరాజు అన్న క్యారెక్టర్ తన తల్లి చనిపోతే తన తల్లితో గాల్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇది అల్లు అర్జున్ కనిపెట్టి సుబ్బరాజుని ఏ విధంగా ఆడుకున్నాడు అనేది సినిమా చూసిన మీకు అందరికీ అర్థమైపోతుంది. ఆ సినిమా చూసిన ముస్కాన్కి ఒక ఐడియా వచ్చింది. ఇక్కడ ఎలాగో ఈ సాహిల్ అన్నవాడు గాల్లో తన తల్లితో మాట్లాడుతున్నాడని ముస్కాన్ తన తమ్ముడి నంబర్ మీద ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఆ స్నాప్చాట్లో సాహిల్ తల్లి పెట్టినట్టుగా మెసేజ్లు అవి పెడుతూ ఉండేది. ఒరే సాహిల్, నువ్వు ముస్కాన్ అంటే ఇష్టపడుతున్నావు కదా, ముస్కాన్ చాలా మంచి పిల్ల, ముస్కాన్ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోమాకు అని మెసేజ్లు అవి పెడుతుంటే అది చదివిన ఈ సాహిల్ అన్న సన్నాసి తన తల్లి నిజంగా ఆ మెసేజ్లు పెట్టుకుని ముస్కాన్ మీద ఇంకా ప్రేమను పెంచుకున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ సౌరవ్ అడ్డుగా ఉన్నాడు. సాహిల్ ముస్కాన్తో నీ భర్తని వధిస్తే మనిద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుంటే దానికి ముస్కాన్ ఒప్పుకుంది. మరి ఎలా చంపాలి? ఇద్దరు కలిసి ఆల్రెడీ ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా రెండు పెద్ద కత్తులు కొని రెడీగా పెట్టుకున్నారు. అలాగే మద్యంలో మత్తులో ఉంచిన తర్వాత కత్తితో చంపి చంపేయాలనుకున్నారు. ఈ నెల అంటే గత నెల ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు ముస్కాన్ బర్త్డే. ఇరవై నాలుగో తారీఖు సౌరవ్ లండన్ నుంచి Meerut కు వచ్చాడు. ఇరవై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు సౌరవ్ కూతురు పుట్టినరోజు. ఇరవై ఐదవ తారీఖు ముస్కాన్ పుట్టినరోజు పండగది జరుపుకున్నాడు. అదే రోజు సౌరవ్ని చంపాలని ఇద్దరూ కలిసి ప్లాన్ చేశారు. మద్యం మత్తులో కత్తితో పొడిచి చంపేద్దాం అనుకున్నారు. కానీ ఆ రోజు సౌరవ్ మద్యం సేవించలేదు. దాంతో ప్లాన్ బిడిసికొట్టింది. ఇప్పుడు మత్తుమందు లేదా నిద్ర మాత్రలు ఇచ్చి చంపేయాలి. కానీ మెడికల్ షాప్కు వెళ్తే ప్రిస్క్రిప్షన్ అడుగుతారు ఎలా? అందుకే ముస్కాన్ ఇక్కడ తెలివిగా తన భర్త ఉన్నప్పుడు, నాకు మీరేమో లండన్లో ఉంటున్నారు, నేను ఇక్కడ ఒంటరిగా ఉంటున్నాను, నాకు నిద్ర పట్టట్లేదు, డిప్రెషన్ పెరిగిపోయింది, నాకు నిద్ర రావట్లేదు అని గొడవ చేస్తే పాపం ఇదేమీ తెలియని సౌరవ్ తన భార్యను తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ సరే అని నిద్రపోవడానికి కొన్ని ప్రత్యేకమైన నిద్ర మాత్రలు ఇచ్చాడు. ఆ నిద్ర మాత్రల పేర్లు నేను చెప్పకూడదు, నేను చెప్పను. అలా నిద్ర మాత్రల్ని చాలా తెలివిగా సంపాదించి రెడీగా పెట్టుకుంది.
మార్చి మూడవ తారీఖు సౌరవ్కి ఇష్టమైన స్వీట్ చేసి ఆ స్వీటులో ఆ మత్తు మాత్రలు ట్యాబ్లెట్స్ వేసి ఇచ్చింది. అది తిన్న సౌరవ్ నిద్రమత్తులకు వెళ్ళిపోయాడు. ముస్కాన్ సాహిల్ని అర్ధరాత్రి పూట పిలిచింది. పిలిచిన తర్వాత ఆల్రెడీ ఇద్దరు రెండు పెద్ద కనుకోలు కత్తులు కొనుక్కొని రెడీగా పెట్టుకున్నారు. ముస్కాన్ సాహిల్ని హత్య చేయమంటే సాహిల్ ఈ క్షుద్ర పూజలు మూఢనమ్మకాలు ఉన్నవాడు కావడం చేత లేదు లేదు, ఫస్ట్ నువ్వే నీ భర్త గుండెల్లో కత్తి దింపు, ఆ తర్వాతే నేను చంపుతానన్నాడు. ముస్కాన్ తన రెండు చేతులతో కత్తిని పట్టుకుంటే సాహిల్ ఆ రెండు చేతుల్ని పట్టుకుని పైన కత్తి మీద కొట్టాడు. దాంతో ఆ కత్తి సౌరవ్ గుండెల్లో దిగబడిపోయింది. ఇద్దరూ కలిసి ఆ తర్వాత గుండెని చీరారు. చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ఇద్దరూ కలిసి సౌరవ్ తలని మొండె నుంచి వేరు చేశారు. ఆ తర్వాత రెండు చేతులు పూర్తిగా కట్ చేయలేదు. ఇక్కడ ఈ సాహిల్ అన్నవాడు క్షుద్ర పూజలు మూఢనమ్మకాలు ఉండడం చేత మణికట్టు వరకే, చేతి మణికట్టు వరకే రెండు చేతుల్ని నరికాడు. ఆ తర్వాత మొండాన్ని ఒక సంచిలో వేసి బెడ్ బాక్సులో పెట్టాడు. ఆ తలని మణికట్టు వరకు నరికిన చేతుల్ని ఒక బ్యాగ్లో వేసుకుని సాహిల్ తన రూముకి వెళ్ళాడు. తలని ఆ మణికట్టు వరకు నరికిన రెండు చేతుల్ని రూముకి ఎందుకు తీసుకువెళ్ళాడని ఇక్కడ పోలీసులు ఇంకా విచారిస్తున్నారు. నా ఉద్దేశం ప్రకారం వీడు క్షుద్ర పూజలు మూఢనమ్మకాల మీద విశ్వాసం ఉంది కాబట్టి బహుశా ఆ పూజలు చేయడానికి సౌరవ్ తలని మణికట్టు వరకున్న రెండు చేతుల్ని తీసుకెళ్లాడని నా ఉద్దేశం. ఇక్కడ బెడ్ మీద పడుకున్న ముస్కాన్కి నిద్ర పట్టలేదు, ఎందుకంటే బెడ్ కింద తన భర్త మొండే ఉంది. దాంతో సాహిల్కి ఫోన్ చేసింది. నాకు భయం వేస్తుంటే సాహిల్ రూమ్కి రమ్మన్నాడు. ముస్కాన్ సాహిల్ రూమ్కి వెళ్ళింది. ఇద్దరు కలిసి పడుకున్నారు. తెల్లారిన తర్వాత మళ్ళీ ఆ తలని మణికట్టు చేతుల్ని రెండింటిని తీసుకుని ముస్కాన్ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత సాహిల్ ముస్కాన్తో నువ్వు బజార్కి వెళ్ళి సిమెంట్ బస్తాలు కొనుక్కురమ్మంటే ముస్కాన్ బజార్కి వెళ్ళి సిమెంట్ బస్తాలు కొనుక్కొచ్చింది. వీళ్ళు ఆల్రెడీ ఒక నీళ్ల డ్రమ్మును కొనుక్కుని రెడీగా పెట్టుకున్నారు. ఆ నీళ్ల డ్రమ్ముని బోర్లించారు నేలపైన. తని నరికేసిన తలని చేతుల్ని మొండాన్ని నీళ్ల డ్రమ్ములు కొట్టి మళ్ళీ దాన్ని నిలబెట్టి దాన్ని నిండుగా సిమెంటు పోసి పూర్తిగా నిండిన తర్వాత నీళ్లు పోసి ఆ తర్వాత మూత పెట్టి సీల్ చేసి ఇద్దరూ కలిసి క్యాబ్ను మాట్లాడుకుని ఆల్రెడీ ప్లాన్లో భాగంగా షిమ్లా చక్కగా హ్యాపీగా వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ముస్కాన్ తన భర్త ఫోన్ కూడా తీసుకువెళ్ళింది. ఇక్కడ సౌరవ్ కుటుంబ సభ్యులకి తల్లిదండ్రులకి అందరికీ తెలుసు సౌరవ్ Meerut కి వచ్చాడని. ఇక్కడ కుటుంబ సభ్యులేమో ఫోన్ చేస్తున్నారు, కానీ ఫోన్ లిఫ్ట్ చేయాలంటే సౌరవ్ మాట్లాడేది. దాంతో ముస్కాన్ తెలివిగా మెసేజ్లు పెడుతూ ఉండేది, నేను ఇక్కడ ముస్కాన్తో కలిసి షిమ్లా వచ్చాను, షిమ్లా ఎంజాయ్ చేస్తున్నామని అంటూ ఉండేది. కానీ ఎంతసేపటికి ఎన్ని రోజులు ఫోన్ చేస్తున్నా కేవలం మెసేజ్లు వస్తున్నాయి, అవి కూడా కేవలం సీనరీలు అవి పెడుతున్నట్టు ఇక్కడ సౌరవ్ కుటుంబ సభ్యులకి అనుమానం వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ పది పన్నెండు రోజుల తర్వాత రోజులు వీళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత వీళ్ళిద్దరి దగ్గర డబ్బులు అయిపోయాయి. మొదటి వీడియోలో ముస్కాన్ తల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందని చెప్పాను, కానీ నిజానికి సౌరవ్ కుటుంబ సభ్యులు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
డబ్బులు అయిపోవడంతో వీళ్ళిద్దరూ ఫిబ్రవరి పదిహేడవ తారీఖు Meerut కు వచ్చారు. పోలీసులు అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నిస్తే వీళ్ళు చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు. ఈ మర్డర్ కేసులో రోజుకొక నిర్ఘాతపరిచే నిజాలు బయటకు వస్తున్నాయి. ఆల్రెడీ ఈ మర్డర్ కేసులో ముస్కాన్, సాహిల్ ప్రమేయం ఉంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు, ఇద్దరు కలిసి హత్య చేశారు. కానీ ఈ హత్యలో ముస్కాన్ తల్లి ప్రమేయం కూడా ఉందన్న వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే లండన్లో ఉన్న సౌరవ్ డబ్బులు బాగా సంపాదించి తన భార్య అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండేవాడు. ఈ ముస్కాన్ తన తల్లి అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండేది. ఆ డబ్బుతో లావిష్ బంగ్లా ఒకటి కట్టించుకున్నారు. డబ్బులు చాలా బ్యాంకు అకౌంట్లో ఉన్నాయని ఇక్కడ సౌరవ్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ హత్యలో ముస్కాన్ తల్లి అలాగే తండ్రి, తమ్ముడు ప్రమేయం ఉందన్న ఆరోపణలు వస్తున్నాయి. పోలీసులు ఆ కోణంలో విచారిస్తున్నారు. ముందు ముందు ఎటువంటి నిర్ఘాతపరే నిజాలు బయటకు వస్తాయో మనం వేచి చూడాలి. ఎందుకంటే ఈ క్రైమ్ ప్రపంచంలో ఏదైనా సాధ్యమే. మొదట్లో ముస్కాన్ తల్లికి ఇందులో ఎటువంటి ప్రమేయం లేదు, తన కూతురికి ఉరిశిక్ష విధించాలని అంది. కానీ ఇప్పుడు ముస్కాన్ తల్లి పాత్ర కూడా ఉందన్న ఆరోపణలు వస్తున్నాయి. చూడాలి మరి భవిష్యత్తులో అది నిజమా కాదా అన్నది తేలిపోతుంది. అలాగే ముస్కాన్ తండ్రి, తమ్ముడు పాత్ర ఉందన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. పోలీసులు ఆ కోణంలో కూడా విచారిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో ఏంటో అన్నది చూడాలి. మొత్తానికి ముస్కాన్ని చూసి ప్రతి ఒక్కరూ అసహించుకుంటున్నారు, తిడుతున్నారు. ఇటువంటి భార్య ఏ భర్తకి ఉండకూడదని ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు. Because she's a monster. ఈ మర్డర్ కేసులో మరిన్ని నిజాలు తెలిసిన తర్వాత మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరొక నిజమైన సంఘటనతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.